దేవీ నవరాత్రుల్లో రెండవ రోజు గాయత్రీదేవి అమ్మవారికి నివేదించే ప్రసాదం pulihora. pulihora ఒక్కటనే కాకుండా ఇంకా రెండు మూడు రకాల ప్రసాదాలు కూడా ప్రిపేర్ చేస్తూ ఉంటారు. కానీ ఎక్కువ మంది ప్రిపేర్ చేసే ప్రసాదం అయితే పులిహోరే. pulihora అచ్చంగా గుళ్ళో పెట్టే ప్రసాదంలాగా అంతే కమ్మగా ఉండాలి అంటే ఇలా ట్రై చేయండి. ఫస్ట్ అయితే కడాయిలోకి ఒక స్పూన్ మిరియాలు, ఇంకా ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, ఇవన్నీ కూడా ఈక్వల్ క్వాంటిటీలో తీసుకొని వీటిని చక్కగా లో టు మీడియం ఫ్లేమ్లో మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇవి మాడకుండా ఇలా మంచి స్మెల్ వచ్చేంత వరకు, కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని కంప్లీట్గా చల్లారిపోనిచ్చి మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పౌడర్ వేసి చేయటం వల్ల pulihora టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. తర్వాత ఒక యాభై గ్రాముల చింతపండు తీసుకుని దీన్ని శుభ్రంగా కడిగేసి నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ పావు కేజీ రైస్కి సరిపోను క్వాంటిటీస్ అయితే చెప్తున్నా అండి. మీరు ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేయాలి అనుకుంటే దీన్ని డబల్ చేసుకోండి. చింతపండుని ఈ విధంగా శుభ్రంగా కడిగేసి మునిగేంత వరకు నీళ్లు పోసి నానిన తర్వాత చక్కగా కలిపేసి చింతపండులోంచి పిప్పంతా కూడా సపరేట్ చేసుకోవాలి. చింతపండు కొంచెం త్వరగా నానాలి అనుకుంటే కొంచెం వేడి నీళ్ళు వేసి నానబెట్టారంటే త్వరగా నానిపోతుంది. ఇలా చింతపండు నుంచి రసం తీసుకున్న తర్వాత దీన్ని స్టవ్ మీద పెట్టేసి ఇందులోకి టూ టేబుల్ స్పూన్స్ వరకు ఉప్పు వేసుకోండి. ఉప్పు మనం రైస్కి తగ్గట్టుగా ఇప్పుడే యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒకటిన్నర స్పూన్ ఉప్పు అయితే యాడ్ చేశాను. తర్వాత నాకు కొంచెం తక్కువ అవుతుందేమో అనిపించి మళ్ళీ ఒక హాఫ్ స్పూన్ అయితే యాడ్ చేశాను. టోటల్గా టూ స్పూన్స్ వేసాకే రైస్కి కరెక్ట్గా ఉప్పు సరిపోయింది. సో ముందుగానే మీకు చెప్తున్నాను, ఒక టూ స్పూన్స్ ఉప్పు అయితే పావు కేజీ రైస్కి కరెక్ట్గా సరిపోతుంది. అండ్ నెక్స్ట్ ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపును కూడా వేసేసుకోండి. అండ్ ఇందులోకి మీకు ఇష్టమైతే ఒక చిన్న బెల్లం ముక్క వేసుకోండి. బెల్లం ముక్క వేసుకోవటం వల్ల pulihora టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా చక్కగా ఇలా కలిపేసి కొంచెం ఉడుకు పట్టనివ్వండి. ఒక రెండు మూడు నిమిషాలు ఉడుకు పట్టిన తర్వాత ఇందులోకి పొడవుగా చీల్చుకున్న ఒక పచ్చిమిరపకాయ, జస్ట్ ఒక స్పూన్ వరకు నూనె, అండ్ మనం ముందుగా నూరు పెట్టుకున్న మసాలా పొడి ఏదైతే ఉందో అది కూడా టూ స్పూన్స్ యాడ్ చేసుకోండి. ఇవన్నీ కూడా వేసిన తర్వాత చక్కగా అంతా కలిపేసి మీడియం ఫ్లేమ్లోనే పులుసులో ఉన్న వాటర్ అన్నీ కూడా ఎగిరిపోయి దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా చిక్కగా దగ్గరకు అయ్యేంత వరకు ఉడికించుకున్నారంటే ఈ పులుసు మనకి వన్ మంత్ వరకు కూడా పాడవకుండా ఫ్రెష్గా ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు సింపుల్గా pulihora ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ వేరొక కడాయిలోకి రెండు గంటల నూనె వేసేసుకుని నూనె కాస్త వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూన్ పల్లీలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు పోపు దినుసులు వేసుకోండి. ఇందులోనే పచ్చనగపప్పు, ఆవాలు, మినపగుళ్ళు, జీలకర్ర అన్నీ కలిపి తీసుకున్నాను నేను. పప్పులన్నీ కూడా కొంచెం క్రిస్పీగా వేగిన తర్వాత జీడిపప్పు, పొడవుగా చీల్చిన రెండు పచ్చిమిరపకాయలు, అలాగే మూడు ఎండుమిరపకాయలు కూడా వేసేసి స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని పోపు చక్కగా వేగనివ్వాలి. ఇలా కొంచెం క్రిస్పీగా అన్నీ కూడా చక్కగా వేగిపోయిన తర్వాత ఒక రెండు మూడు రెబ్బల వరకు కరివేపాకును కూడా వేసుకోండి. కరివేపాకు కొంచెం త్వరగా వేగిపోతుంది కాబట్టి లాస్ట్లో యాడ్ చేసుకుంటేనే బాగుంటుంది. కరివేపాకు కూడా ఇలా క్రిస్పీగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక పావు స్పూన్ పసుపు, ఒక పావు స్పూన్ వరకు ఇంగువ వేసుకోండి. ఇంగువ వేయటం వల్ల మనకి టెంపుల్ స్టైల్లో చాలా చాలా బాగుంటుంది ఫ్లేవర్ అయితే. అంతా కూడా జస్ట్ ఇలా మిక్స్ చేసేసుకోండి. ఆయిల్ వేడికే పసుపు ఇంగువ కూడా చక్కగా వేగిపోతాయి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న పోపుని పక్కకు పెట్టేసుకోండి. నెక్స్ట్ ఒక పావు కేజీ రైస్ తోటి చక్కగా ఇలా పొడి పొడిగా అన్నం వండేసుకుని ఈ అన్నంని కొంచెం చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ముందుగా ఇందులోకి మనం ఏదైతే పులుసు ప్రిపేర్ చేసుకున్నామో ఆ పులుసు వేసేసుకోవాలి. పావు కేజీ రైస్కి మనం ప్రిపేర్ చేసిన పులుసు క్వాంటిటీ అనేది కరెక్ట్గా సరిపోతుంది, ఎక్కువ తక్కువ అవ్వకుండా. ఈ పులుసు అంతా కూడా ముందుగా ఇలా అన్నానికి బాగా పట్టిస్తూ కలుపుకోవాలి. చాలామంది పోపులోనే పులుసు కూడా వేసేసి ఉడికించి డైరెక్ట్గా అన్నంలో వేసి కలుపుతూ ఉంటారు. అలా కలిపితే ఏంటంటే ఈ పులుసు అనేది మనం వేసిన పప్పులన్నింటిలోకి వెళ్ళిపోయి పప్పు టేస్ట్ అనేది తెలియదు, పప్పులు కూడా పుల్లగా అనిపిస్తాయి. అలా కాకుండా ఇలా పులుసుని పోపుని సపరేట్ సపరేట్గా కలుపుకున్నారనుకోండి, పప్పులు తినేటప్పుడు క్రిస్పీగా ఉంటాయి. ఆ పుల్లదనం అనేది పప్పులకి పట్టకుండా పప్పులు వాటి ఫ్లేవర్లోనే చాలా చాలా బాగుంటాయి. అండ్ pulihora ని మీరు సాయంత్రం తిన్నా సరే పప్పులు క్రిస్పీగానే ఉంటాయి. pulihora టేస్ట్ కూడా ఇలా కలుపుకోవటం వల్ల చాలా చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఈ మెథడ్లో ట్రై చేయండి. చక్కగా అంతా ఇలా కలిసిపోయేట్టు మిక్స్ చేసుకున్నారంటే ఎంతో కమ్మగా ఉండే టెంపుల్ స్టైల్ pulihora రెడీ. ఒక్కసారి ఈ ప్రాసెస్లో pulihora ట్రై చేసి చూడండి, ఎంత కమ్మగా ఉంటుందనేది మీకే తెలుస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ప్రసాదం రెసిపీస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు.